హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఈరోజు అంటే జూలై టెన్త్ వెబ్ ఆప్షన్స్ గడువు అయితే ముగినుంది. ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారో వాళ్ళకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది, ఏ బ్రాంచ్ అనేది ఈ సంవత్సరం అయితే ముందుగానే తెలిసే అవకాశం ఉంది. థర్టీన్త్ రోజు మీ మొబైల్ ఏదైతే మనం కౌన్సిలింగ్లో ఇచ్చామో నెంబరు, ఆ నెంబర్కి మెసేజ్ వస్తుంది. అంటే సీట్ వచ్చినా రాకున్నా కానీ, సీట్ రాకుంటే అప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది మీరు అంటే మనకు తక్కువ ఆప్షన్ పెట్టుకుంటాము, లేదంటే ఓన్లీ కాంపిటేటివ్ ఉన్న సిఎస్సిని సెలెక్ట్ చేసుకోవడం వల్ల కూడా సీట్ రాకపోయే అవకాశం రాకపోయే అవకాశం ఉంది. సో మీరు అది గమనించుకొని ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ అంటే ఏదైతే మిస్టేక్ జరిగినాయో, సీట్ రాలేదో, వచ్చినా కానీ నచ్చిన కాలేజ్ నచ్చిన బ్రాంచ్ రాలేదో అలాంటి వాళ్ళు ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ చేంజ్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ మీకు ఉంది. అది మొదట పెడుతుంది, తర్వాత సెకండ్ పెడుతుంది, థర్డ్ పెడుతుంది. సో పేరెంట్స్కి అన్ని విధాలుగా ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళ ర్యాంకింగ్ రావాల్సిందో ఆ అవకాశాన్ని ఒకటికి మూడు సార్లు ప్రయత్నం చేసుకోవచ్చు. సీటు వచ్చిన వాళ్ళు థర్టీన్త్ రోజు మీరు చేయాల్సింది ఒకటే అండి, ఒకవేళ ఆ కాలేజ్ ఎలా ఉందో ఏంటనేది తెలుసుకొని వెళ్ళి థర్టీన్త్ రోజు లేదా ఫోర్టీన్త్ వెళ్ళి అక్కడ హాస్టల్ ఉందా, లేదా మీ ఇంటి నుంచి అక్కడికి ట్రాన్స్పోర్ట్ ఉందా, ఒకవేళ వెళ్తే ఎక్స్ట్రా ఫీజులు ఏముంటాయి, అపార్ట్ ఫ్రమ్ కాలేజ్ ఫీజు ఇంకా మిస్లీనియస్ ఏముంటాయి, వాళ్ళ దగ్గర ఏం ఛార్జ్ చేస్తారు, యూనిఫామ్ ఉందా, హాస్టల్ ఉందా, హాస్టల్ ఏసీ నాన్ ఏసీ, ఎంత ఫీజు ఛార్జ్ చేస్తారు, మెనూ ఏముంటుంది, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు మీరు. ఓకే ఓకే అనుకుంటే కంటిన్యూ చేసుకోవచ్చు, లేదంటే ఫోర్టీన్త్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది మంచి అవకాశం పేరెంట్స్కి, ఇది ఇది చేయండి. తర్వాత ఎయిటీన్త్ రోజు రిజల్ట్ వస్తుంది. మనం ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఏమైనా చేంజెస్ చేసుకున్నా కానీ కరెక్షన్స్, ఎయిటీన్త్ అనేది ఫైనల్ రిజల్ట్. ఆ రిజల్ట్ వచ్చిన కాలేజ్ నచ్చినా నచ్చకున్నా కానీ ఆన్లైన్ ద్వారా మీ వెబ్సైట్ మీ అకౌంట్స్ నుంచి ఆన్లైన్లో పే చేయండి. అమౌంట్ పే చేయడం వల్ల ఏమవుతుందంటే మీకున్న సీట్ రిజర్వ్ అవుతుంది. అంటే సీట్ తీసుకోమని కాదు, మీరు ఫర్దర్ ఫేజ్ కౌన్సిలింగ్ అటెండ్ కావాలంటే మీరు ఆ మొదటి విడతలో వచ్చిన ఫేజ్ని సెక్యూర్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని ఫీజు ఎంత అవుతుందో ఆన్లైన్లో మీ అకౌంట్ ద్వారా పే చేయండి. మీ సేవ సెంటర్ ఇతర తెలియని అకౌంట్లోకి వెళ్ళి ఆపరేట్ చేయండి. ఎందుకంటే మీకు మీ అమౌంట్ మళ్ళీ వాళ్ళకే వెళ్తుంది కాబట్టి ఏ అకౌంట్ నుంచి మనకి ఫీజు పే చేస్తాం ఆ అకౌంట్కి మాత్రమే అమౌంట్ రిటర్న్ వెళ్తుంది. సో మీరు పే చేసేది గవర్నమెంట్కే. చివరి విడత కౌన్సిలింగ్ వరకు కూడా గవర్నమెంట్ దగ్గరే ఉంటుంది. మీరు ఏదైతే ఫైనల్ సీటు సెక్యూర్ చేసుకుంటారో అప్పుడు మాత్రమే కాలేజీకి వెళ్తాయి అమౌంట్. అప్పటి వరకు గవర్నమెంట్ దానికి లెజిటిమేట్ గా ఉంటారు, వాళ్ళ దగ్గరే ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు కట్టేది కాలేజీ కాదు గవర్నమెంట్కి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. రెండు, ఎవరైతే ఫుల్ రియంబర్స్మెంట్ అంటే S C S T minority government junior college పిల్లలకి ఫుల్ రియంబర్స్మెంట్ ఉంటుంది. ఆ ఫుల్ రియంబర్స్మెంట్ పిల్లలు కాలేజ్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, కానీ టెన్ థౌసండ్ అంటే ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళాలంటే టెన్ థౌసండ్ అనేది కాషన్ డిపాజిట్ పెట్టాల్సి ఉంటుంది. ఆ పదివేలు కూడా మీకు రిటర్న్ అవుతుంది ఆఫ్టర్ కౌన్సిలింగ్ ఫేజ్ మొత్తం అయిపోయినాక, కౌన్సిలింగ్ ప్రక్రియ మొత్తం గడువు ముగిసినాక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి త్రీ మంత్స్ లోపు మీరు ఏ అకౌంట్ నుంచి పే చేస్తే ఆ అకౌంట్కి అనేది అమౌంట్ రిఫండ్ అవుతుంది. సో అది గమనించగలరు.
ఎవరైనా వెబ్ ఆప్షన్స్ ఫస్ట్ ఫేజ్ తర్వాత ఇంకా ఫర్దర్ ఏమైనా ఇంకా డౌట్స్ ఉన్నా కానీ ఏదున్నా కానీ నా నెంబర్కి కాల్ చేయండి. మేనేజ్మెంట్ కోటా సీట్స్ ఉన్న మీకు కానీ తెలిసిన వాళ్ళకి కావాలన్నా కానీ TELANGANA VIDYA SAMITI సంప్రదించవచ్చు. ఇంకా రానున్న రోజులు next week mostly V N R, C B I T, Vasavi, తర్వాత ఎంజిఐటి, నారాయణమ్మ, ఇవి భోజిరెడ్డి, ఈ ఆరు కాలేజీలకి B category and N R I కూడా అప్లికేషన్ కాల్ ఫర్ చేస్తారు. వాటి యొక్క అడ్మిషన్ గైడెన్స్ కావాలన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. తెలుసు కదా, ఈ బి కేటగిరీకి ఎన్ఆర్ఐ కోటా సీట్స్ అనేవి ఇండివిజువల్ గా అప్లికేషన్ ఇస్తారు. వారు వారి వెబ్సైట్ లో కొన్ని కొన్ని పేపర్ పత్రికలు ఇస్తారు. సో మీకు అలాంటి అవకాశం, మీరు అలాంటి కాలేజీ సీట్లు కావాలన్నా చెప్పా కదా, V N R college, C B I T, M G I T, Narayanamma, Vasavi, Bhojireddy, వీటిలో కౌంటర్లో సీట్ల నెంబర్ మీకు తెలుసు కదా, అన్నీ ఆన్లైన్లో జరుగుతాయి. మీకు ఎవరైనా ఈ కాలేజ్ గైడెన్స్ కావాలన్నా కానీ TELANGANA VIDYA SAMITI సంప్రదించండి. దీంతో పాటు ఇతర రాష్ట్రాల్లో యూనివర్సిటీస్ కానీ ఏదన్నా ఏదున్నా కానీ ఇంటర్ అయిపోయిన తర్వాత ఎటువంటి కాలేజీ సీట్ కావాలన్నా కానీ TELANGANA VIDYA SAMITI సదా మీ సేవలో ఉంటుంది. కౌన్సిలింగ్ కూడా మీకు ఎవరైనా ఫస్ట్ ఫేజ్ ఇబ్బంది పడి సరైన ఆప్షన్ పెట్టుకునే బాధ అనిపించినా కానీ కౌన్సిలింగ్తో పాటు స్లైడింగ్, ఇంటర్నల్ స్లైడింగ్ వరకు అంటే ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్ వరకు మీకు స్పాట్ అడ్మిషన్ గైడెన్స్ వరకు కూడా మీకు సలహాలు సూచనలు ఇస్తాం. మన ఈ నెంబర్లు సంప్రదించి కింద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. ఏదైనా కానీ తెలిసిన అంటే మా నా TELANGANA VIDYA SAMITI నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కౌన్సిలర్స్, ఎడ్యుకేషన్ కౌన్సిలర్స్. ఏదో చిన్న రూపాయి రెండు రూపాయలు తీసుకుని కాకుండా ఒక మంచి ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి అడ్మిషన్ గైడెన్స్ తీసుకొని స్వతహాగా ఆప్షన్స్ పెట్టుకొని చేతులు కాల్చుకోకండి. ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ మీ ఫ్యామిలీలో ఎవరు తెలిసిన వాళ్ళు తప్ప తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తెలిసిన వాళ్ళ దగ్గరికి ఎవరైతే ఎడ్యుకేషన్ కౌన్సిలర్స్ ఉంటారో మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. వాళ్ళు ఆప్షన్స్ పెట్టే క్రమంలో ఏ కాలేజ్ ఏ కోర్స్ ఏమైనా వాళ్ళకి చాలా తెలిసి ఉంటుంది కాబట్టి అనుభవం అలాంటి వాళ్ళు యూజ్ చేసుకుని సొంత వైద్యం చేసుకొని ఇబ్బంది పడకండి. అలాంటి ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఇన్ని రకాల నాలుగు నాలుగు విడతల్లో కౌన్సిలింగ్ నిర్వహించి కౌన్సిలింగ్ ప్రక్రియలో పేరెంట్ న్యాయబద్ధంగా తన ర్యాంక్కి, తన కమ్యూనిటీకి, తన రిజర్వేషన్ కావాల్సిన సీట్ అనేది వాళ్ళు పొందే విధంగా ఎటువంటి ప్రైవేట్ ప్రైవేట్ ENGINEERING కాలేజ్ వాళ్ళు కౌన్సిలింగ్ సీట్లను ట్యాంపర్ చేయకుండా ప్రతి సీటు విద్యార్థి మెరిట్ విద్యార్థికి అందే విధంగా చర్యలు తీసుకుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ thanks for watching. మరిన్ని వివరాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Tarak Goud.